Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకినైతే 500 గజాలతో ఉన్న Commercial Property అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి టీకేఆర్ రోడ్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. నియర్ హైదరాబాద్ లొకేషన్లో ఓవైసీ రోడ్కి వెళ్తుంటే మనకి టీకేఆర్ కాలేజ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఏరియాలో అయితే ఈ యొక్క ఇల్లు అయితే అవైలబుల్గా ఉందండి. ఇది మనకి 500 sq yardsతో present అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. కమర్షియల్ పర్పస్గా ఎవరైతే ఇల్లు కోసం చూస్తున్నట్టయితే ఈ ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుంటుంది. అంటే ఈ యొక్క బిల్డింగ్, కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అయితే మనకి రెంట్ పర్పస్ చూసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 4 to 5 lakhs ఈజీగా రెంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు ఈ యొక్క Commercial Property కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో వచ్చిన odp properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి టీకేఆర్ కమాన్ రోడ్లో నియర్ ఓవైసీ రోడ్కి వెళ్తుంటే మనకి ఉండడం అయితే జరుగుతుంది. ఎల్బీనగర్ మెట్రో స్టేషన్కి విత్ ఇన్ ఒక 3 to 4 kilometres రేడియేషన్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి దీనిది 7 CR చెప్తున్నారండి. 7 కోట్లు అయితే చెప్తున్నారు. సౌత్ ఫేసింగ్లో ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుందని నాకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. 500 square yards, south facing, near TKR Kaman road, near to LB Nagar metro station. మీకు ఈ Commercial Property కావాలనుకుంటే odp ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 7 కోట్లు అండి. 7 కోట్లు, 7 CR negotiable ఉంటుంది సిట్టింగ్కి వచ్చి కూర్చుంటే. ఇలా మీకు Commercial Properties కావాలనుకున్న మన ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన odp properties contact నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ బడ్జెట్లో Commercial Property ఏ ఏరియాలో కావాలన్నా మన ఛానల్ అయితే మీకు ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. చాలామంది హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్, మాదాపూర్ ఇటువంటి ఏరియాలో మన odp properties ద్వారా ఈ యొక్క ఇల్లులు అయితే పర్చేజ్ చేయడం జరిగింది. Commercial and semi commercial houses. Thank you.